విన్నారా అన్న ఈ విషయం తెలుసా? అక్క నీకు తెలుసు కదా, ఆధార్ కార్డు ఉంటే బస్సులో ప్రయాణం చేయొచ్చు. మహిళలకు కేవలం ఉచిత బస్సు ప్రయాణం అనే ఎపిసోడ్ను చూపెట్టి ఈరోజు telangana రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరిగిందో తెలుసా? ఆర్టీసీకి సంబంధించిన సమ్మె సైరన్ మోగింది. telangana లో దాదాపుగా ఆర్టీసీ సమ్మెకు సైరన్ చెప్పింది. ఎందుకంటే గతంలో కూడా నోటీసులు ఇచ్చిళ్ళు, వాళ్ళ కార్మికుల డిమాండ్లు పరిష్కరించాలని పూర్తి స్థాయిలో కూడా చెప్పిన పరిస్థితి కనబడింది. కానీ ఏ ఒక్కరు స్పందించినా ప్రభుత్వం నుండి స్పందన రాలే. 6 నుంచి ఆర్టీసీ సమ్మె సైరన్. కాంగ్రెస్ సర్కార్కు ఆర్టీసీ కార్మిక జేఏసీ అల్టిమేటం. నోటీసులపై స్పందించని ప్రభుత్వం యాజమాన్యం. లేబర్ కమిషన్ చర్చలకు యాజమాన్యం జుమ్మా. సమ్మెను ఖరారు చేస్తూ కార్మిక జేఏసీ నిర్ణయం. అన్ని సంఘాలు తమతో కలిసి రావాలని విజ్ఞప్తి. ఉధృతంగా మారిన చెలో లేబర్ ఆఫీస్ కార్యక్రమం. కొన్ని జిల్లాల్లో కార్మికులు, ఆర్టీసీ ఉద్యోగులు కూడా అరెస్ట్ అయిన పరిస్థితి కనబడుతుంది. అసలు ఏం జరిగింది? telangana ఆర్టీసీలో సమ్మె సైరన్ మోగింది. వచ్చే నెల 6వ తేదీ అర్ధరాత్రి నుంచి సమ్మె చేయనున్నట్లుగా ఆర్టీసీ కార్మిక సంఘాల జేఏసీ ప్రకటించింది. ఆర్టీసీ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం జనవరి 27న ఇచ్చిన సమ్మె నోటీసులపై సంస్థ యాజమాన్యం, ప్రభుత్వం, లేబర్ కమిషన్ నుంచి ఎటువంటి స్పందన రాకపోవడంతో సోమవారం చెలో లేబర్ కమిషన్ ఆఫీసు చేపట్టామని కూడా జేఏసీకి సంబంధించిన నేతలు తెలిపారు. అయినప్పటికీ కూడా ఆర్టీసీ యాజమాన్యంలో ఎలాంటి స్పందన లేకపోవడంతో వచ్చే అంటే మే 6వ తారీఖు నుండి పూర్తి స్థాయిలో సమ్మె చేయడానికి రంగం సిద్ధమైన పరిస్థితి కనబడుతుంది. మన రేవంత్ అన్న సర్కార్ ఎట్లుంటుంది అంటే చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటుంది. ఇదైతే వాస్తవమైన విషయం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే telangana రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న వాస్తవమైన దృశ్యం ఇది. ఈ telangana లో పూర్తి స్థాయిలో కూడా మీరు హైడ్రా విషయంలో అదే చేసింది, మూసీ విషయంలో అదే చేసింది, లగచర్ల విషయంలో అదే చేసింది, ఇంధన్ ఆయిల్ ఫ్యాక్టరీకి సంబంధించిన విషయంలో అదే చేసింది, రామన్నపేటలో అదే చేసింది, పారిశ్రామిక కారిడార్లో అదే చేసింది, ఫ్యూచర్ సిటీ విషయంలో అదే చేసింది, ఆటో కార్మికుల విషయంలో అదే చేసింది, రైతుల విషయంలో అదే చేసింది, నిరుద్యోగుల విషయంలో అదే చేసింది, ఇప్పుడు ఆర్టీసీ కార్మికుల విషయంలో అదే చేస్తున్నారు. telangana లో ఇవన్నీ సమస్యల తాండవించి ఉద్రిక్తంగా మారి ఎంత దారుణమైన పరిస్థితికి వచ్చిందో మీరందరూ కూడా చూశారు కదా. సో అలాంటి పరిస్థితి ఈ telangana లో చోటు చేసుకుంది అని చెప్పడానికి ఒక ఉదాహరణ కాదు, ఇది లైవ్ ఎగ్జాంపుల్ కూడా చెప్తలేను, వాస్తవం పచ్చి నిజం అని చెప్పడానికి. ఇక్కడ ఈ ఆర్టీసీ కార్మికులకు సంబంధించి వాళ్ళ డిమాండ్లు అడిగాలండి. వాళ్ళ డిమాండ్లు అడిగితే కనీసం రాష్ట్ర ప్రభుత్వం సరే చర్చలు చేద్దాం రాండి, మీకేం కావాలి, ఇప్పుడు ప్రభుత్వం గిట్లున్నది, మరి ఏం చేయాలనుకుంటున్నాం, మేము ఏమేం చేయాలనుకుంటున్నాం, ఏమేమి ఏం కథ అని అడిగి వాళ్ళకి సంబంధించి అడగాలి. అసలు వీళ్ళ కార్మికులకు సంబంధించి ఏమేమి అడిగారు, వీళ్ళకి సంబంధించి వీళ్ళు చేసింది ఏంటిది అనేది ఒకసారి చూద్దాం. 2017 PRC ఏవి, 2017 వేతన సవరణ జరిగినా ఇంతవరకు బకాయిలు రాకపోవడం విచారణకరమని జేఏసీ నేతలు ఆవేదన వ్యక్తం చేశారు. వాటి ఏది ఫిక్స్లేషన్లు జరిపి వెంటనే రియర్స్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. నేటికి 25 అలవెన్స్లనే అమలు చేస్తూ కార్మికుల శ్రమశక్తిని యాజమాన్యం దోచుకుంటుందని నిర్ధారించారు. 2021 వేతన సవరణ కాలపరిమితి ముగిసినందున వెంటనే వేతన సవరణ జరిపి కార్మికులకు ఆర్థికంగా ఆదుకోవాలన్నారు. ఎలక్ట్రిక్ బస్సులను ఆర్టీసీకే ఇవ్వాలి. ఎలక్ట్రిక్ బస్సులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆర్టీసీకి సరఫరా చేయాలని జేఏసీ నేతలు కోరారు. ఎలక్ట్రిక్ బస్సులను మ్యానుఫ్యాక్చర్ నుంచి హైర్ బేసిన్లో తీసుకోవడం వల్ల సంస్థ ఉనికి ప్రమాదంలో పడుతుందని హెచ్చరించారు. రిక్రూట్మెంట్ లేకపోవడం వల్ల ఉద్యోగులపై పనిభారం పెరుగుతుందని తెలిపారు. సిసిఎస్ దాంతోపాటు పిఎఫ్లకు ఇవ్వాల్సిన నిధులను కూడా యాజమాన్యం వెంటనే కూడా విడుదల చేయాలంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక లేబర్ ఆఫీస్కు సంబంధించిన కమిషన్తో మాట్లాడుతున్న దృశ్యాలు మీరు చూస్తున్నారు. అంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఏం జరుగుతున్నది అంటే ఈ వచ్చే నెల 7వ తేదీ తెల్లవారుజామున నుంచే ఎక్కడి బస్సులు అక్కడే డిపోకే పరిమితం కావాలని వాళ్ళ జేఏసీ చైర్మన్ ఈదురు వెంకన్న కానీ, లేకపోతే వాళ్ళ కో చైర్మన్ హనుమంతు ముదిరాజ్ కానీ, వైస్ చైర్మన్ థామస్ రెడ్డి కానీ, కన్వీనర్ ఎండి మౌలానా కావచ్చు, లేకపోతే వాళ్ళందరూ కత్తుల యాదయ్య, లేకపోతే సురేష్, వీళ్ళందరూ కూడా కూర్చొని పూర్తి స్థాయిలో కూడా లేబర్ కమిషన్లో మాట్లాడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే వాళ్ళ డిమాండ్ల పరిష్కారం కోసం వాళ్ళకు ఇవ్వాల్సిన వాటిని ఇవ్వాలి అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా పంచాయతీ పెడుతున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి రేవంత్ రెడ్డి గారికి మరొక తలనొప్పి అయితే ప్రారంభమైంది. పూర్తి స్థాయిలో కూడా భవిష్యత్తులో ఎలా ఉంటుంది అనేది కూడా మనం చూడాలి. ఇప్పటికే అనేక సమస్యల వలయంలో ప్రభుత్వం ఉన్నది అనేది వాస్తవమైన విషయం. ఇక ఇంకొక విషయం ఏంటంటే చర్చలకు రండి, ఉద్యోగుల పోరాటానికి దిగివచ్చిన సర్కార్. 12న చర్చలకు ఉద్యోగ సంఘాలకు పిలుపు. ప్రభుత్వం ముందు జేఏసీ 57 డిమాండ్లు. బట్టి చాంబర్ వద్ద జేఏసీ నేతలకు అవమానం. జగదీశ్వర్ను చేపట్టి లాగిన సిబ్బంది, భద్రతా సిబ్బందిపై ఉద్యోగ సంఘాల ఫైర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఆర్టీసీకి సంబంధించి జేఏసీ పిలుపుతోని ప్రభుత్వం గడగడలాడి వణికిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే telangana రాష్ట్ర వ్యాప్తంగా సమస్యల వలయానికి సంబంధించి ఎట్లా చిక్కుకున్నది, ఏమేమైందో మీ అందరికీ తెలిసిన విషయమే. సో మొత్తానికి ప్రభుత్వానికి సంబంధించి జరుగుతున్న ఈ పరిణామాలలో చివరికి ఏమైతుంది అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది.